వాస్తవంగా ఏంటంటే జగన్మోహన్ రావు గారు ఆ వైపు ప్రజలు ఆలోచించకుండా ఉండటం కోసమే ఎప్పుడు ఏదో ఒక ఎలిగేషన్ పెడుతూ సృష్టించి దాని మీద చర్చ జరిగేటట్టు చూస్తారు. ఆయన దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి బెయిల్ మీద బయట ఉంటూ ఆయన నేర నేరం ఆరోపించబడి ఉండి కూడా ముఖ్యమంత్రిగా ఎలక్ట్ అయ్యాడు. ఎలక్ట్ అయ్యి వాయిదాలకు రమ్మంటే నేను రానన్నాడు, నాకు ఖాళీ లేదు నేను రానన్నాడు. అది ఆయన గారికి సరిపోయింది కానీ ఇండియాలో ఇంకొకటికి అలాగ సాధ్యం అవుతుందా? దీని మీద చర్చ జరగాలి, దీని మీద సంతకాల సేకరణ జరగాలి. ఇది న్యాయమా? ఇలా జరగవచ్చా? ప్రజాస్వామ్యంలో ఒక నేరం ఆరోపించబడిన వ్యక్తి చేతికి ఇట్లా వెళ్ళి ఇలాగా రాష్ట్రం అధోగతి పాలైపోతే కూడా వ్యవస్థలన్నీ చూస్తూ ఊరుకోవటం భావ్యమా? దీనికి కారణం ఎవరు? ఎందుకు ఇలా జరుగుతుంది అనే దాని మీద చర్చ జరిగి వాళ్ళ అభిప్రాయాలు సేకరించి దీన్ని తొందరగా ముగిస్తే బాగుంటుందని ప్రజలు భావిస్తున్నారు. వీళ్ళు అది చాటును పడి అది ప్రజల్లోకి చర్చకి రాకుండా ఉండటం కోసం కొత్త కొత్త ఎలిగేషన్స్ ఏ ఒకటి సృష్టించి వాటి మీద చర్చ జరగటానికి అనుకూలంగా నడిపిస్తున్నారు. అంతే తప్ప కాలేజీలు దీంట్లోకి వెళ్ళటం వల్ల ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ప్రతిపక్షానికి కానీ ప్రత్యేకించి ఎవరికీ నష్టం లేదు.